Exactly. Commercial point కూడా వస్తే మనకి ఈ రోజు నుంచి మెక్డీ కూడా మనం స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే
సో ఇది రెసిడెన్షియలే కాకుండా బయట పబ్లిక్ కూడా యాక్సెసిబిలిటీ ఉంటుంది. సో దానికోసం we are started this McDonald's.
okay అంటే టోటల్ vizag లో కూడా ఇదే థర్డ్ బ్రాంచ్ అని విన్నాను నేను.
Exactly entire
ఆ మొత్తం మనకి అంటే ఆ నియర్ బై లో మనకి మెక్డీ అనేది vizag లో లేదు. ఓన్లీ టూ బ్రాంచెస్ మా టూ బ్రాంచెస్ మాత్రమే ఉండేది, అది కూడా సిటీలో మాత్రమే ఉన్నాయి.
correct.
ఇప్పుడు ఏంటంటే గాజువాకలో మనకి మెక్డీ కూడా ఉంది, అది కూడా సెలెస్టీ సెలెస్ట్ లోనే మనకి ఈ మెక్డీ అనేది ఓపెన్ చేశారనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ flats లోని గృహప్రవేశం చేసుకుంటున్నారు ఒక కస్టమర్. సో వాళ్ళకి ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత, వాళ్ళ స్పందన ఏంటో ఒకసారి కనుక్కుందాం. హలో అండి, మీ పేరు?
హాయ్ అండి. హాయ్, నా పేరు సుధీర్.
ఓకే
సో నేను ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాను. సో మా వైఫ్ కూడా సో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు.
ఓకే
సో ఫస్ట్ టైం నేను ఇక్కడికి ఇక్కడికి సెలెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మాత్రం చూ చూడడానికి అయితే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది నాకు.
ఓకే
సో తీసుకుంటే సెలెస్ట్లో తీసుకోవాలనే అనే థాట్ అయితే సడన్గా నాకు స్ట్రైక్ అయింది. అంతవరకు అయితే నేను ఏదో ఇల్లు తీసుకుందాం అనుకున్నా, కానీ ఇంత లగ్జూరియస్గా ఈ ఏరియాని ఇంత డెవలప్ చేయడం అనేది so really wonderful thing. Builders అన్నది చాలా బాగా బాగా డిజైన్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ builders అనేది బాగా డిజైన్ చేశారు.
ఓకే మీకు ఎమ్యూనిటీస్ ఇస్తామన్నారు కదా, సో ఆ ఎమ్యూనిటీస్ కి సంబంధించి మీకు ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తామని చెప్పారు?
సో ఎమ్యూనిటీస్ పరంగా చూస్తే స్విమ్మింగ్ పూల్ ప్రామిస్ చేశారు. స్విమ్మింగ్ పూల్ కూడా ఆల్రెడీ ఏ బ్లాక్లో ఉంది. సో గార్డెన్ గార్డెన్ పరంగా గార్డెన్ కూడా ఎమ్యూని one of the so walking amenity అది కూడా ఉంది. జిమ్ ఉంది, యోగా చేయడానికి ఉంది, చిల్డ్రన్స్ ప్లే చేసుకోవడానికి ఉంది. So all all type of varieties they provided to us. So this is the wonderful thing to live in this society. So for me it is the greatest achievement for this taking the home in Celest is the greatest achievement for me.
Water facility ఎలా ఉంది ఇక్కడ? మీరు ఇక్కడికి వచ్చి ఇవాళ గృహప్రవేశం చేయొచ్చు, మీరు వాటర్ చెక్ చేసే ఉంటారు.
Yes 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 సో వాటర్ పరంగా సో ఎస్టర్డే అంటే I mean so మేము ఎస్టర్డే వరకు కూడా సో ఫెసిలిటీ అనేది మాకు తెలియదు ఎలా ఉంటుందండి.
so water facility ఎలా ఉంది?
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాటర్ రాలేదని చెప్పి మనం అడిగిన తర్వాత రెస్పాన్స్ కానీ ఏం కానీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. సో వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది. సో ఇదేంటంటే ఇనఫ్ అంటే లివ్ చేయడానికి ఇనఫ్ వాటర్ ఫెసిలిటీ అనేది సెలెస్ట్లో సో ఖచ్చితంగా అవైలబిలిటీ అయితే ఉంది. సో ఎవరైనా తీసుకోవాలంటే నా నేను ఖచ్చితంగా రిఫర్ చేస్తాను. It is the one of the biggest thing. లైఫ్లో ఇల్లు కానీ కొనే ఉద్దేశం ఉంటే, మీకు డిజైర్ ఉంటే ఖచ్చితంగా.
Development అనమాట. సో రిమైనింగ్ సిక్స్ ఎకర్స్లో మనం డిజైన్ చేసాం అన్నమాట. Phase one, phase two, phase three అని చెప్పేసి. ఇందులో ఫేజ్ వన్ వచ్చేసరికి ఇది టవర్ ఏ అంటాం అన్నమాట. కంప్లీట్గా ఫిఫ్టీన్ ఫ్లోర్స్ బిల్డింగ్ హైట్ వస్తుంది మనకి.
ఓకే.
దాని కింద కమర్షియల్ ఫోర్ ఫ్లోర్స్ డిజైన్ చేసాం అన్నమాట.
ఓ
Exclusively commercial which have access to outer public also.
Okay.
Okay, వాళ్ళ ఎంట్రీ వచ్చి టువర్డ్స్ అటు లెఫ్ట్కి వెళ్ళిపోతారు, కమర్షియల్ ర్యాంప్ ఉంటుంది. అండ్ రెసిడెన్షియల్ ఎంట్రీ వచ్చేసరికి ఇలా straight in and ramp out ఉంటుంది అనమాట. So without disturbance to residential owners మనం కమర్షియల్ డిజైన్ చేసాం.
okay. ఓకే.
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి టవర్ బి అంటాం అన్నమాట. ఇది నైన్ ఫ్లోర్స్ బిల్డింగ్ హైట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి tower C sixteen floors building వస్తుంది. ఏదైతే టవర్ ఏ బిసి ఈ త్రీ టవర్స్ ఏదైతే ఉందో ఫస్ట్ ఫేజ్ అనమాట, along with the shopping mall plus exclusive thirty five thousand S F T club house area ఇస్తున్నాం అన్నమాట కింద.
కిందన.
ఇది Only exclusively మన రెసిడెన్షియల్ ఓనర్స్ మాత్రం యాక్సెసిబిలిటీ ఉంటుంది అనమాట, బయట పబ్లిక్ యాక్సెసిబిలిటీ లేదు.
Okay.
సో ఈ విధంగా A B C along with the shopping mall plus club house as a first phase.
Okay.
And coming back side వచ్చేసరికి ఏంటంటే tower D and tower E, this two towers are coming in the second phase and as well as phase three.
Okay.
Okay, so ఈ both are the sixteen floors buildings మాట, ఐడెంటికల్ టవర్స్ బోత్, రెండు same tower type of designs ఉంటాయి మనలో.
Okay.
And coming to like designs వచ్చేసరికి ఎలా అంటే మనది total east and west facings of sixteen fifty S F T and eighteen hundred S F T of three B H K and two B H K వచ్చేసరికి మనకి fourteen hundred S F T and as well as fourteen sixty east facing ఉందన్నమాట.
Okay.
Okay, and coming to దీనికి ఎక్స్టర్నల్ ఎమ్యూనిటీస్ పార్ట్కి వచ్చేసరికి మేము we are providing two swimming pools provide చేస్తున్నాం. ఒకటి టవర్ ఏ రూఫ్ టాప్ మీద and between B C D E four blocks మధ్యలో ఇంకో స్విమ్మింగ్ పూల్ వస్తుంది అనమాట. Two swimming pools and tot lot, children's play area, badminton courts and back side వచ్చేసరికి cricket practice net, skating board, basket rings అన్ని ఇక్కడ బ్యాక్ సైడ్ డిజైన్ చేసాం అనమాట.
Okay. Okay.
And between tower డికి ఈకి మధ్యలో సెంట్రలైజ్ గార్డెన్ వస్తుంది మనకి కంప్లీట్. అండ్ వేరాస్ కింద ఏ టవర్కి ఆ టవర్ కింద ఎక్స్క్లూజివ్ పార్కింగ్ డిజైన్ చేసాం. టోటల్లీ కవర్డ్ పార్కింగ్ వస్తుంది అనమాట ఎక్స్క్లూజివ్.
మనకి పార్కింగ్ ఎన్ని ఫ్లోర్స్ తీసుకున్నారు?
ఇది ఎక్స్క్లూ
అంటే మనకి ఇక్కడ టోటల్గా మనకి ఏబిసిడిఈకి సంబంధించి ఎన్ని flats వచ్చాయి ఇప్పటి వరకు?
ఎగ్జాక్ట్ ఏబిసి వచ్చేసరికి ఫస్ట్ ఫేజ్ అనమాట. Two sixty seven flats design చేసాం.
Okay.
Back side tower D and tower E అన్నమాట. టవర్ డికి వచ్చేసరికి వన్ సెవెంటీ ఫోర్ flats వస్తున్నాయి.
ఓకే.
టవర్ ఈకి వచ్చేసరికి వన్ నైంటీ టూ flats అన్నమాట.
ఓ
సో ఇందులో అవైలబిలిటీ కూడా మనకు చాలా లిమిటెడ్గా ఉంది as of right now. Whereas A B C first phase అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి.
ఓ
సో వేరాస్ టవర్ ఈ కూడా అన్ని సోల్డ్ అవుట్ అయిపోయింది. So do have availability in tower D.
Oh అంటే మొత్తం ఆక్యుపెన్సీ కూడా అయిపోయిందా?
Okay, Yes, we have given successfully handed over the first phase మాట with hundred percent occupancy. And coming to back side, recent గానే మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ టవర్ ఈలో ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ జరిగింది. ఇప్పుడు now financial in closing కాబట్టి by the end of the June జూలైకి we are expecting hundred percent occupancy in tower E also. So whereas tower D right now it's going the sales are going on, limited units are available for the sale.
Okay, మనకి టోటల్ దీంట్లో తీసుకున్నట్లయితే ఇంకా ఎంత పర్సంటేజ్ మనకి ఇంకా సేల్కి ఉన్నాయి?
సేల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే మన దగ్గర ఇంకా అవైలబిలిటీ వచ్చేసరికి వేరాస్ చెప్పాం కదా మనకి ఏబీసీలో అన్ని hundred percent sold out, whereas tower E hundred percent sold out, tower డిలో available ఉంది. It's coming to hardly it's forty to thirty thirty to forty percent available అయితే ఉంది మన దగ్గర.
Thirty to forty percent only in tower D.
exact Tower D మాత్రం last tower
One seventy percent one seventy flats లో మనకి థర్టీ టు ఫార్టీ percent ఇంకా అవైలబిలిటీ ఉంది.
ఎగ్జాక్ట్లీ మాత్రమే అవైలబుల్ ఉంది.
ఓకే, కుంటే మాత్రం the Celeste అనేది ఒక డెస్టినేషన్ పాయింట్ అనే నేను చెప్తాను. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. నేను చాలా సేపటి నుంచి చెప్తున్నాను విజిట్ చేయండి విజిట్ చేయండి అంటే, ఎందుకు అంటే ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ ని ఒక్కసారి ఎంజాయ్ చేస్తే ఇప్పుడు ఇక్కడ తీసుకోలేకపోయినా ఫ్యూచర్ లో నేను ఎలాంటి కమ్యూనిటీలో ఉండాలి, ఎలా నా పిల్లల్ని గ్రో చేయాలి, ఎలాంటి ఇమ్యూనిటీస్ తో ఉంటే నాకు ఒక సెటిల్డ్ అండ్ సఫిషియెంట్ గా నేను ఒక కంఫర్ట్ జోన్ లో ఉంటాను అనే ఒక థాట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి.